Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ చూడండి, పచ్చి పులుసు. మంచి కలర్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత బాగా ఉందో. మరి ఈ వీడియోని నేను ఎలాగ చేశానో తెలుసుకోవాలంటే పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి నేను పల్లీలు అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నా. వీటిని మనం దోరగా వేయించుకోవాలి. అలాగే అర స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూన్ నువ్వులు, అలాగే అర స్పూను గసగసాలు వేసుకొని వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చింతపండు కొద్దిగానే వేసుకుంటాను, ఎందుకంటే నేను చివరిలో నిమ్మరసం వేసుకుంటాను కాబట్టి కొద్దిగానే వేసుకున్నా. ఇప్పుడు చల్లారిన తర్వాత వాటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి మనం పోపు దినుసులు మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మరసం మీకు వేసి చూపించలేదు, ఎందుకంటే పూర్తిగా చల్లారిన తర్వాతే నిమ్మరసం వేసుకుంటేనే బాగుంటుంది. మనం మధ్యలో వేసుకుంటే ఏమవుతుందంటే అందులో ఉండే విటమిన్ సి లాస్ అవుతుంది. అలాగే మనకి ఈ ఈ పచ్చి పులుసు అనేటువంటిది చేదు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమే నేను నీకు వేసి చూపించలేదు, మీరు వేసుకోవాలి కంపల్సరీగా. అలాగే ఇందులో కొద్దిగా ఇంగు వేసుకుంటాను, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలాగ అంతా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నటువంటి పల్లీలు, పచ్చిమిర్చి, నువ్వులు ఈ పేస్ట్ని అంతా మనం ఇదిగా నేను పూర్తిగా మెత్తగా మిక్సీ పట్టుకోలేదు, బరకగా మిక్సీ పట్టుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు ఈ పోపులో మనం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేయించుకుంటే మనం పూర్తిగా ఇక్కడ వాటర్ వేసిన తర్వాత ఒక్క పొంగు వస్తే చాలు. అప్పటికి మనకి మనం స్టవ్ ఆపేసుకోవచ్చు, మరి ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవడమే. ఇందులోకి వాటర్ కానీ మనం చూసుకొని వేసుకుంటే కరెక్ట్గా, అంటే నీకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొద్దిగానే వాటర్ వేసుకోండి, లేదు కొంచెం ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇందులోకి వాటర్ వేసుకొని మనం ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, అలాగే ఇందులోకి మనము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా చూసుకొని టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచినటువంటి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలాగా వేసేసుకోవాలి.
అలాగే బెల్లం బెల్లం అనేది మీ ఆప్షనల్, మీకు స్వీట్గా ఉండాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ బెల్లం వేస్తే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎక్కువగానే వేసుకొని మనం వీటిని ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక పొంగు వస్తేనే మనం ఆప్ ఆపేస్తే మనకి ఉల్లిపాయలు కూడా కరకరలాడుతూ అన్నంలోకి పోసుకొని తిన్నప్పుడు చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసేసుకొని మనం ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడండి, చూడడానికే కూడా కాదు తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కాకపోతే మనం ఈ పులుసు అనేటువంటిది ఒక గరిట రెండు గరిటెలు వేసుకోకుండా అన్నంలోకి బాగా ఎక్కువగా కలుపుకొని తినండి. అప్పుడే మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. అలాగే డైజెస్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ఇలాంటి మనం పులుసు బాగా తీసుకున్నామంటే మనకి తీసుకునేటువంటి ఫుడ్ కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చూడండి, ఒక పొంగు వచ్చేసింది కదా, మనకి ఇప్పుడు రెడీ అయిపోయినట్లే. వేడివేడిగా పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడివేడిగా అన్నంలోకి వేసుకుని తిన్నామంటే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. నేను ఇంకొక విషయం చెప్పాను కదా, నిమ్మరసం పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోండి.